Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి ఒక్కటే సింగిల్గా కనిపిస్తుంది కదా, మరి ఈ ఎద్దు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ప్యాపిలి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
ఓకే చేసిన.
ఫ్రెండ్స్ మరి సింగిల్ ఎద్దట, మరి రైట్ సైడ్ మంచి స్పీడ్తో కుడిపక్క అయితే మరి సేద్యపాటులో వస్తుందట. ఫ్రెండ్స్ మరి మరి చూస్తున్నారు కదా ఎద్దు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి దీని రేట్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ థౌజండ్ ఫ్రెండ్స్, మరి అరవై ఏడు వేలుగా చెప్తున్నారు. ఎద్దు శాఖ బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్ మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి వీడియో కిందనే మీకు రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది.
ఓకే చేసిన.
మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.